సనత్ నగర్ నియోజకవర్గం జెట్ కాలనీ SVSS నివాస ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా SVSS నివాసులోని 75 ఫ్యామిలీల వారందరం కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో నవరాత్రులు ఘనంగా జరుపుకున్నామని, ప్రతిరోజు ఆ గణనాథునికి దీపధూప నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేస్తూ చివరి రోజైన నేడు గణపతి మండపంలో హోమం నిర్వహించి మధ్యాహ్నం 75 ఫ్యామిలీల అందరం కలిసి 500 మంది బంతి భోజనాలు చేశామన్నారు. ఈ రోజు సాయంత్రం నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, ఆ నిమజ్జన కార్యక్రమం కూడా మా SVSS నివాసంలోని కృత్రిమ కొలను ఏర్పాటు చేసి నిమజ్జనం చేస్తున్నట్టు తెలియజేశారు.
లంబోదర లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినవు. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినవు.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
దేవాది దేవాది పూజిత అందుకోహారతి.
గజానన గణపతి గజముకుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సిందేసేటోళ్ళం, మాసేను సెలకల్లో సమటా సుకాలం, కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా దీవించు మా బతుకు వెలిగిపోయేలా. నేను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే.
మరిచేలా కైలాసమే కోలాటాలే వేస్తాములే. ఇరుకనుకోకే మండపాన్ని, మా మనసే విశాలమంట. సాలనుకోవే సరిపోకుంటే మా సిన్ని లడ్డే.
నువ్వుంటే చాలంట ఓ రసంగా ఉల్లాసంగా మాతో.
SVSS family నుంచి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఆల్మోస్ట్ మేము 9 రోజులు చాలా అద్భుతంగా చక్కగా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు, చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఈరోజు మార్నింగ్ హోమం జరిగింది. హోమం తర్వాత lunch. For the first time మనం ఏం చేసామంటే ఇక్కడ బంతి భోజనాలు చేసుకున్నాం. అంటే ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ 75 ఫ్యామిలీస్ అంటే 300 మెంబర్స్ వచ్చి చక్కగా బంతి భోజనాలు చేసుకున్నారు. తర్వాత ఉట్టి ఆడుతున్నాం. దీని తర్వాత మనం ఫస్ట్ టైం మనం వెళ్ళేసిన తర్వాత ఈ నిమజ్జన కార్యక్రమం చేపడతాం. నిమజ్జన కార్యక్రమం మనం ఇది స్పెషల్ ఏంటంటే మనకి ఇక్కడ అందరూ కూడా చెరువులో నిమజ్జనం చేసినట్లయితే మన మీద మాత్రం కేవలం మనం SVSS ఇక్కడే మనము మన అపార్ట్మెంట్లోనే నిమజ్జనం చేస్తున్నాం. ఎందుకు నిమజ్జనం ఇక్కడే చేస్తున్నామంటే పర్యావరణాన్ని రక్షించాలి, పొల్యూషన్ తగ్గించాలి, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మేము ఇక్కడే మా SVSSలోనే మేము నిమజ్జనం చేస్తున్నాం. Thank you, thank you so much.
సరే, ఇక్కడ నేను మార్నింగ్ హోమం నుండి చెప్తాను.
సనత్ నగర్ జెట్ కాలనీ స్ట్రీట్ నెంబర్ 1లో SVSS నివాస్లో ఈరోజు మేము మార్నింగ్ హోమం చేసాం. హోమం తర్వాత ఉట్టి కార్యక్రమం, అన్నదానం. ఆల్మోస్ట్ 500 మెంబర్స్ మా దగ్గరికి వచ్చారు. చక్కగా అందరికీ కూడా సార్, ఇది 6 ఇయర్స్ నుంచి మేము చేస్తూనే ఉన్నాం. 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. This is seventh, sixth years.
2018.
18 నుంచి మేము అన్నదానం చేస్తూనే ఉన్నాం. This is seventh year. ప్రతి సంవత్సరం చోట ఒకే వేదికగా చేస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ నిమజ్జనం ప్రత్యేకంగా మా అపార్ట్మెంట్లో చేస్తున్నాం. ఈ ఐదు వీధులు తిరిగిన తర్వాత జెడ్ కాలనీలో మా అపార్ట్మెంట్లోనే నిమజ్జనం చేస్తున్నాం. ఎందుకు నిమజ్జనం చేస్తున్నామంటే మనం పర్యావరణాన్ని రక్షించాలి, ప్రధానమైన మన ఉద్దేశం. అదేవిధంగా మన పొల్యూషన్ కంట్రోల్ చేయాలి. మేము మట్టి వినాయకుడిని
నేను డాక్టర్ గీతాంజలి. మేమందరం 2017 నుండి ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఒక ఫ్యామిలీ లాగా. ప్రతిరోజు ప్రొద్దున అందరము గణపతి పూజ నుండి మొదలవుతుంది. కొన్ని ఫ్యామిలీస్, ఓకే, ప్రతిరోజు ఒక ఆరు ఫ్యామిలీస్ అట్లా ప్రొద్దున చేసుకుంటాము. ఆ తర్వాత సాయంత్రము 6:30, 7 నుండి మొదలు పెట్టినామంటే 11:30 వరకు అవుతుంది. చిన్న చిన్న పిల్లలకి అన్ని టైప్స్ ఆఫ్ కాంపిటీషన్స్ పెడతాము. ఆ తర్వాత పెద్దోళ్ళం అందరము మేము డాన్సులు చేస్తాము దేవుడి పేరు పైన. దేవుడికి దాండియాలు ఆడతాము, కోలాటం ఆడతాము, ఒక అందరం ప్రసాదాలు పెడతాము. ఈ ప్రసాదాలు ఒక ఉమ్మడిగా, అంటే మాదంతా మొత్తం అందరం కలిపి ఒక ఉమ్మడి కుటుంబం మాది. ఈ ఉమ్మడి కుటుంబం వన్నెస్ కొరకు ఈ గణేష్ చవితి సెలబ్రేషన్స్. ఎందుకంటే ఒక్క ఫ్యామిలీ అన్నమాట. మేమందరము ఎన్నో అపార్ట్మెంట్స్, ఇక్కడ 75 అపార్ట్మెంట్స్ ఉన్నాయి మా ఉట్టి ఈస్ట్ అండ్ వెస్ట్. ఆ తర్వాత సౌత్ వింగ్ కూడా ఉంది మాకు.